పల్నాడు జిల్లాకు చెందిన కొందరు మిర్చి రైతులు గుంటూరు కలెక్టరేట్కు పురుగుల మందు డబ్బాతో వచ్చారు. మిర్చి వ్యాపారులు సరుకు తీసుకుని డబ్బులు ఇవ్వకుండా మోసం చేశారంటూ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. గుంటూరు మార్కెట్ యార్డులో విజయ్ భాస్కర్ ట్రేడర్స్కు చెందిన శ్రీనివాసరెడ్డి, కిషోర్ రెడ్డి అనే వ్యాపారులు పల్నాడు జిల్లా రైతుల నుంచి గతేడాది మిర్చి పంట కొనుగోలు చేశారు. ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని రైతులు చెబుతున్నారు. డబ్బులు ఇవ్వకుండా ఏడాది నుంచి తిప్పించుకుంటున్నారని, గట్టిగా అడిగితే కిరాయి వ్యక్తులతో దాడి చేయించారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ డబ్బులు తిరిగి ఇవ్వకపోతే చావే శరణ్యమని రైతులు అంటున్నారు.
అన్నీ తిరుగుతుంటే ఎమ్మడపడి కొడుతున్నారండి వాళ్ళు. మీరు ఏదన్నా చేయకపోతే మేము మందు తాగి చావడమేనండి, ఇంతకు తప్ప మాకు దారి లేదు. మీరు ఏం చేస్తారు? కలెక్టర్ గారు మొదలు చెప్తున్నారండి. 10 లక్షలు 10 లక్షలు అంటే ఒక 12 లక్షలు 20 వేలు ఏమయ్యింది. కొట్టి ఆకు ఆకు చేసి చాటాలు చేసి లెక్క వచ్చినట్టు మాట్లాడుతున్నారండి.
మిర్చి కమిషన్ డబ్బులు మాకు రావాల్సిన డబ్బులు అప్పటి నుంచి ఇప్పటికి ఇవ్వకుండా మమ్మల్ని రోజు తిప్పిస్తా నాన్న మమ్మల్ని కొట్టడం చేయడం, ఆ డబ్బులను అడిగితే వాళ్ళు యథాచితిగా వ్యాపారం చేసుకుంటా వీళ్ళంతా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సంగిలి కిషోర్ రెడ్డి అనే వ్యక్తులు 150 కోట్ల దాకా వ్యాపారం చేసే వ్యక్తులు. ఎవరిని లెక్క చేయకుండా డబ్బులు మాకు రావాల్సింది ఈగనీయకుండా అప్పిరెడ్డి గారు వాళ్ళకి బాగా సపోర్ట్ చేసి యార్డును మొత్తం మోసం చేసి రైతులను మమ్మల్ని బాగా మోసం చేస్తున్నారండి. డబ్బులు ఇవ్వకుండా ఈ విధంగా మాకు అన్యాయం చేస్తున్నారండి. అయ్యా మీరే చంద్రబాబు గారు మాకు న్యాయం చేయాలి, మీరే దిక్కు. మీరు చేయకపోతే మేము మందు తాగి చచ్చేసే పరిస్థితి మాకు పరిస్థితి.
గత సంవత్సరం జనవరి నెలలో విజయభాస్కర ట్రేడర్స్లో ఐదుగురు రైతులు మిర్చి అమ్మామండి. అమ్మితే డబ్బులు ఇవ్వకుండా రేపు ఇస్తా మాపిస్తా అని చెబుతా ఉన్నాడు. మేము ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి అంతమంది కంప్లైంట్లు ఇచ్చినా ఎవ్వరు అసలు పట్టించుకోవట్లేదు, మా డబ్బులు ఇప్పించలేదని. మేము గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే మా డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా కోరు.